నమస్కారం న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం నేను మీ విజయదాస్ కడప జిల్లాలోని పులివెందల పట్టణంలో కలకలం సృష్టించిన ఘటన చోటు చేసుకుంది స్థానికంగా ఉన్న బాలాజీ అనే యువకుడిని ఎస్ఐ నారాయణ తీవ్రంగా చితకబాదినట్లు ఆరోపణలు వచ్చాయి పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం చిన్న పెద్ద మాట పెరగటంతో ఎస్ఐ నారాయణ ఆగ్రహంతో బాలాజీపై దాడికి దిగినట్లు తెలుస్తోంది ఈ దాడిలో బాలాజీ తలకు తీవ్ర గాయాలు కలగగా వెంటనే స్థానిక పులివెందుల ఏరియా హాస్పిటల్ తరలించబడ్డారు అనంతరం రిమ్స్ ఆసుపత్రికి రెఫర్ చేశారు బాధితుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కావటం గమనార్హం ఈ ఘటనతో పులివెందుల రాజకీయ వర్గాల్లో తీవ్ర స్థాయిలో స్పందన వ్యక్తమవుతుంది పోలీసులు విచారణ చేపట్టినప్పటికీ ఘటనపై అధికారుల మౌనం కలకలం రేపుతోంది టీడీపీ శ్రేణులు తీవ్రంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు సాయంకాలం ఆరు గంటలకు బాత్రూమ్ కని చెప్పి మా ఊరి కాలువ గరండాలు బిడ్డి కాలువకాడి పోయినాం సార్ కాలువకాడి అప్పుడు పోలీసు వాళ్ళు ఎస్ఐ నారాయణ సారు ఒక నాలుగారు కానిస్టేబుల్ వచ్చినారు సార్ రాగానే ఏం చేస్తున్నారంటే బాత్రూమ్కి వచ్చినాం సార్ అంటే సర్లే కానీ ఫస్ట్ బండి జీపే కన్నా అన్నారు సార్ ఏం దానికి సార్ ఏం తప్పు చేసినాం జీపే కండి ఏం తప్పు చేసినా సార్ జీపే కండి అనేదానికి దానికి అంటే లంజా కూడా మర్యాదగా నువ్వు ఎక్కుతావా నీకు సమాధానం చెప్పాలానా మేము స్టేషన్లో చెప్తావాల నీకో అని అన్నాడు సార్ ముందు సార్ మా పెద్దోళ్ళకి ఫోన్ చేస్తాను నేను కావాలంటే అంటే ఎవర్రా మీ పెద్దోళ్ళు వాళ్ళ వీళ్ళు వన్ దగ్గర నుంచి సెల్ ఉంచుకుని రా సెల్ ఇస్తావా దెబ్బలు నీకు అన్నాడు సార్ ఏందని కొట్టని కొడతారు సార్ అని అడిగినా సార్ అప్పుడు కొట్టినాడు సార్ ఓకే అప్పుడు గబాబాబా రెండేళ్ళు కొట్టినాడు సార్ రెండేళ్ళు కొట్టి నా కారు నా డ్రైవరు నేను ఇద్దరం వచ్చినాను సార్ నా డ్రైవర్తోనే డ్రైవింగ్ ఇప్పించుకుంటాను నా కారులో వాళ్ళ ముగ్గురు కానిస్టేబుల్ ఎక్కువని స్టేషన్కి తీసిపోయినాడు సార్ స్టేషన్ తీసుకుపోయి మళ్ళా మాధవ రెడ్డి అనే కానిస్టేబుల్ తీసుకుపోయి ఇద్దరు కలిసి ఎస్ఐ ఇట్లా వెనకాల చేతులు పట్టుకొని గోడకేసుకుంటున్నాడు సార్ ఇక్కడ ఈ తల్లంతా వాసి ఇక్కడ పగిలింది సార్ ఇక్కడ పగి కళ్ళు వచ్చి కళ్ళు మబ్బులు వచ్చి కింద పడిపోయాను సార్ అక్కడ కొద్ది దూరం వచ్చి వాంతులు అయితే అంటే ఇంకా హాస్పిటల్ పులివెందుల హాస్పిటల్కి వచ్చి పులివేంద్ర హాస్పిటల్ నుంచి అక్కడ రెఫర్ చేసినారు ఇక్కడికి రిమ్స్ ఇక్కడికి వచ్చిన అదే సార్ అక్కడ ఎందుకు నేమని సార్ బాత్రూమ్కి వచ్చినాం సార్ అంటే తాగుతానారా కదా ఇక్కడ అన్నాడు సార్ ఏముంది సార్ మా దగ్గర తాగేదానికి దానికి ఏం లేదు సార్ కావాలని చూసుకోండి సార్ అని చెప్పినా మర్యాద స్టేషన్కి పని మళ్ళీ మారదాం బాగున్నాడు సార్ స్టేషన్కి ఎందుకు రావాలి సార్ మేము ఏం తప్పు చేసినాం మీ తాగి ఏంటి ఏదన్నా వాళ్ళ దగ్గర ప్రూఫ్ ఉన్నారు కదా సార్ కనీసం ఫోటోలన్నీ తిన్నారు కదా సార్ మీరు తాగడం లేదు సార్ అని చెప్పినా సార్ సార్ లేని చెప్పి బ్రీత్ కూడా చెక్ చేసినారు సార్ బ్రీత్ కూడా ఏం రాలేదు సార్ స్టేషన్ కా సార్ స్టేషన్ అని వల్గర్ భాష లంజా కూడా ఇదని మాట్లాడారు సార్ ఎందుకు సార్ అంటే ఏం కారణం ఆ కారణంగా ఎందుకు తిడుతున్నాను సార్ కారణం కదా తిట్టడానికి ఎందుకు చెప్తే కొట్టాడు సార్ నీకు అన్నీ చెప్పాలిన్నారా ఇప్పుడు అని చెప్పి కొట్టాను సార్ ఎస్ఐ నారాయణ సార్ ఎస్ఐ నారాయణ సార్ సెల్లు గుంజుకొని నా ఫోన్ నా కారులో తీసుకొచ్చి కారు అన్నీ హ్యాండ్ అవుట్ చేసుకుంటాను ఫోన్లు ఇప్పుడు కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి సార్ నేను తెలుగుదేశం పార్టీలో ఉంటాను సార్ కార్యకర్తను సార్ పులివిందో లేదు సార్ ఏం లేదు సార్ ఒక్క కేసు కూడా లేదు సార్ నా మీద ఎటువంటి కేసు లేదు సార్ నా మీద నేను తెలుగుదేశం పార్టీలో పనిచేస్తాను సార్ మీకు కూడా తెలుసు సార్ నేను మీ దగ్గర కూడా రెండు మూడు సార్లు వచ్చినా సార్ అంటే ఎవడైతే రా అన్నాడు సార్ మా పెద్దవాళ్ళకి ఫోన్ చేస్తామంటే ఎవడు రా వాడు వీడు మళ్ళీ మాట్లాడదాము ఫస్ట్ జీబే కూర రా పేరు అని కాదు ఇది అని చెప్పి గలీజ్ మాటలు మాట్లాడాడు సార్ సార్ తిట్టాకండి సార్ అనవసరంగా ఎందుకు తిరుతారు సార్ మేము ఏమైనా తప్పు చేసినామా లేకుంటే ఏమన్నా నామైనా దొంగతనం లే చేసినామా సార్ ఎందుకు అనవసరంగా తిరుతానారా అంటే అని మమ్మల్ని క్వశ్చన్ అడుగుతారా నువ్వు ఎదురుగా అని చెప్పి కొట్టినాడు సార్ స్టేషన్లో కానిస్టేబుల్ ఉంటే జుట్టు పడుకుని నేర్చుకుని పోయి గోడ కొట్టినారు సార్ తలగంత పై నా మీద ఇంకేసుకట్టలేదు సార్ రాలేదు సార్ బ్రీత్ చేసింటే బ్రీత్ కొట్టేసి ఉదేశాను బయట కూర్చోనారు సార్ వాంతులు అయ్యి నాకు కళ్ళు ముబ్బులు వచ్చిందంటే నేను హాస్పిటల్కి వెళ్ళిపోయాను సార్ నుంచి పులివెందుల హాస్పిటల్కి వచ్చిన పులివెందుల హాస్పిటల్లో వాళ్ళు ఏందో ఎక్స్రే ఎంఆర్ఐ చేయాలని చెప్పి కడప రిమ్స్కి అక్కడ అందుబాటులో లేవని డాక్టర్లు సిటీ స్కాన్లో ఏం లేదు ఇక్కడ చిట్లింది ఇదంతా వాసింది ఇదంతా అని చెప్పిన రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకొని